ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి D S C two thousand twenty five model test ఈరోజు ఎమ్మిగనూరు నందు ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గర్ల్స్ మరియు స్టడీ హాల్స్ నందు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప పరీక్షా పత్రాన్ని గవర్నమెంట్ పెట్టే పరీక్ష యొక్క నామ్స్, తర్వాత దాని స్థాయికి తగ్గట్టుగా మంచి బ్లూ ప్రింట్ ఆధారంగా విషయ నిపుణులచే తయారు చేయించి డిఎస్సి ఆశావాహులకు ఒక చేయూతని ఇవ్వాలనే ఉద్దేశంతో మేము టీచర్లకే కాకుండా వుడ్ బి టీచర్లు, కాబోయే ఉపాధ్యాయులకు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ డిఎస్సి మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మాకు దాదాపుగా ఐదు వందల మంది పరీక్ష రాస్తున్నారు ఇక నాలుగు ఐదు సెంటర్లలోన. తర్వాత ఈ హెచ్జిటి వచ్చేసి ఆఫ్లైన్ నందు జరుగుతుంది, అంటే పరీక్ష పేపర్ ద్వారా జరుగుతూ ఉంది. స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి సాఫ్ట్ కాపీ ద్వారా వాట్సాప్ల ద్వారా పంపించి ఎగ్జామ్ జరపడం జరుగుతుంది. వీరికి ఎగ్జామ్ తర్వాత కరెక్షన్ చేసి వాళ్ళ యొక్క మార్కులు కూడా ఫలితాలను తెలియజేస్తూ ఈ ఎగ్జామ్ వారికి ఉద్యోగానికి బాగా ఉపయోగపడాలని, వారు అందరూ కూడా ఆశావాహులందరికీ కూడా ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో పిఆర్టీయు ఏపీ పక్ష ఏపీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈ పరీక్ష నిర్వహించడం జరిగింది. దీనికి మంచి విశేష స్పందన ఈ ఎమ్మిగనూరు ప్రాంతీయంలో లభించింది. మనకు తెలుసు, ఎమ్మిగనూరు అంటేనే ఉపాధ్యాయ లోకం, ఎమ్మిగనూరు ప్రాంతీయం అంటేనే ఉపాధ్యాయ ప్రాంతం. ఎందుకంటే మనకు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉపాధ్యాయ పోస్టులు ఎప్పుడు వచ్చినా కూడా, ఎప్పుడు పరీక్షలు జరిగినా కూడా ఎమ్మిగనూరు నుంచి దాదాపు యాభై నుంచి అరవై శాతం మంది ఉపాధ్యాయులు బయటికి వస్తారు. మనకు ప్రతి ఇంటి నుండి ఒక ఉపాధ్యాయుడు కనీసం ఉన్నారు ఇక్కడ. సో అందుకనే ఇక్కడ ఇప్పుడు రాసేటువంటి ఆశావాహులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రైట్.
నా పేరు నాగేంద్ర కుమార్. నేను కనకవీడు జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో సీనియర్ మ్యాథ్స్ అసిస్టెంట్గా చేస్తున్నాను. నేను ఇక్కడ పిఆర్టీయూ నాయకుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిఆర్టీయూ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి D S C two thousand twenty five model ఎగ్జామ్లో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరులో దాదాపుగా ఐదు వందల డెబ్బై మంది మోడల్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఇక్కడ ఐదు సెంటర్స్లో రాస్తున్నారు. ఇక్కడ girls high school, Nityasri study circle, Raghavendra సెంటర్లో మొత్తం కలిపి ఐదు సెంటర్లు రాస్తున్నారు. మూడు వందలకు పైగా అమ్మాయిలు రాస్తున్నారు. రెండు వందల యాభై మంది అబ్బాయిలు రాస్తున్నారు. ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల పాఠశాలలో రెండు వందల ఎనభై మంది రాస్తున్నారు. ఇక్కడ కూడా అమ్మాయిలే ఎక్కువగా రాస్తున్నారు. కాబట్టి అమ్మాయిలు ఉద్యోగం సాధించాలనే కసితో, అదేవిధంగా అన్ని రంగాల్లో ముందుండాలనే కసితో ఎమ్మిగనూరులో గత కొన్ని సంవత్సరాలుగా, దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలుగా చాలామంది ఉపాధ్యాయ వృత్తిని సాధించిన వాళ్ళు ఉన్నారు. దానిలో మహిళలే చాలా ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు కూడా ఈ మహిళా విశేష స్పందన చూస్తుంటే ఈసారి కూడా వాళ్ళే ఎక్కువగా సాధిస్తారని ఒక ఖచ్చితంగా నమ్మకం ఏర్పడింది. ముప్పై సంవత్సరాలుగా ఎమ్మిగనూరులో దాదాపుగా చుట్టుపక్కల పది మండలాల్లో ఐదు వేల మంది, ఆరు వేల మంది ఉపాధ్యాయులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఎమ్మిగనూరు ప్రాంతం అంటేనే ఖచ్చితంగా ఉపాధ్యాయ లోకం గర్వించదగ్గది. అప్పటి నుంచి ఇక్కడ సాధిస్తున్నారు. ఇక్కడ సాధించడానికి ప్రధాన కారణం ఏమంటే ఇక్కడ మోడల్ పేపర్స్, ఈ పేపర్స్ కాకుండా టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవుతూ స్వతహాగా వాళ్ళే నోట్స్ తయారు చేసుకుంటూ ప్రిపేర్ కావడం అనేది ఒక పునాదిగా పడిపోయింది. అప్పటి నుంచి ఇక్కడ అందరూ ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఆ ఉపాధ్యాయ వృత్తి సాధించిన వాళ్ళు కూడా చాలా మంది రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా కూడా అవార్డు తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలా మంది రాష్ట్ర స్థాయి అధ్యక్షులు, జిల్లా స్థాయి అధ్యక్షులుగా కూడా ఇక్కడ విశేష సేవలు అందిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళు వేసినటువంటి విత్తనాలు కావచ్చు, వాళ్ళ బీజాలు కావచ్చు, అదే బాటలో కొనసాగుతూ ఈ రోజు కూడా అనేక మంది ఈ ఉపాధ్యాయ వృత్తి కోసం పోరాడుతూ ఖచ్చితంగా విజయం సాధించే దిశగా ముందుకు సాగుతున్నారు. ఖచ్చితంగా ఈసారి కూడా ఒక ఈజీగా ప్రతి డిఎస్సిలో మన ఎమ్మిగనూరు తరపున నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు ఉపాధ్యాయ వృత్తిని, ఉపాధ్యాయ పోస్టులు సంపా సాధిస్తున్నారు. ఈసారి కూడా అదే సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులను సాధిస్తారని తెలియజేస్తూ మా పిఆర్టీ శాఖ తరపున వారందరికీ ప్రత్యేకంగా ముందుగానే అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు నిర్వహించేటువంటి ఈ మోడల్ పేపరు రాష్ట్ర స్థాయి నిపుణులతోటి తయారు చేసినటువంటి పేపరు బ్లూ ప్రింట్ ఆధారంగా తయారు చేసినారు. వారు ఇక్కడ ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి ఏమైనా లోపాలు జరిగినా కానీ వాళ్ళు సవరించుకోవచ్చు అనే ఉద్దేశంతో మోడల్ ఎగ్జామ్ని మేము కరెక్ట్ పది రోజుల ముందుగా నిర్వహిస్తున్నాము. ఈ పది రోజుల్లో వాళ్ళు ఎటువంటివి ఒకవేళ వాళ్ళు ఏదైనా వెనకబడి ఉంటే, ఏదైనా దాంట్లో తప్పులుగా ఉంటే వాటిని సవరించుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజు సాయంత్రం వాళ్ళకి మేము కీషీట్ అందిస్తూ వారి యొక్క ఫలితాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రకటిస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మంచి స్టేట్ ర్యాంక్ వచ్చినారో వాళ్ళు కూడా ప్రత్యేకంగా మేము అభినందిస్తూ వాళ్ళ వివరాలను తెలియజేస్తాము. కాబట్టి పిఆర్టీ శాఖ తరపున మేము ఈరోజు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా డైనమిక్ లీడర్ కరుణానిధి మూర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
మొత్తం ఎంతమంది రాష్ట్రంలో రాస్తుంటారండి?
ఐదు లక్షలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఎనభై ఆరు వేల మంది డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు. పదహారు వేల పోస్టులు ఉన్నాయి. One is to thirty five రేషియోలో ఈ ఈ డిఎస్సి ఎగ్జామ్ ఉంది. కాబట్టి పోటీతత్వం బాగానే ఉంది. చాలా సంవత్సరాలు అయింది కాబట్టి డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించక. కాబట్టి నిరుద్యోగ ఉప ఉప నిరుద్యోగ విద్యార్థులు చాలా కసితో ఉన్నారు, చాలా ప్రణాళికబద్ధంగా ఉన్నారు, అందరూ పోటీగా ఉన్నారు. కాబట్టి రేపు ఎనిమిదో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం డిఎస్సి నిర్వహిస్తుంది, ఆన్లైన్లో నిర్వహిస్తుంది. దానికోసం అందరూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు. ఎమ్మిగనూరు తరపున ఈసారి కూడా మంచి రిజల్ట్ రావాలని వారి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. పిఆర్టీ శాఖ తరపున ఎమ్మిగనూరు నుంచి ఖచ్చితంగా ఆరు వేల నుంచి ఏడు వేల మంది అప్లై చేసినారు సార్.
ఎంతమంది రాస్తుంటారండి ఎమ్మిగనూరు నుండి?
దగ్గర దగ్గర ఆరు వేల నుంచి ఏడు వేల మంది అప్లై చేసినారు. వారిలో సగం మనము ఖచ్చితంగా ప్రతిసారి మూడు వందల పోస్టులు సాధిస్తున్నారు. ఈసారి కూడా ఎక్కువగా సాధిస్తారని, ఇంకా దానికంటే ఎక్కువ సాధిస్తారని ఆశిస్తున్నాం సార్.
కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులోనే ఎక్కువ టీచర్ పోస్టులు
ఎప్పుడు ఇక్కడ సార్ రెండు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది రెండు వేల కాటి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి డిఎస్సిలో రెండు వందలకు పైగా పోస్టులు సాధిస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి సాధిస్తూనే ఉన్నారు.
జిల్లాలో ఫస్టా?
జిల్లాలో ఫస్ట్, ఎప్పటికీ ఫస్ట్ సార్, అప్పటి నుంచి ఫస్ట్గానే ఉంది.